హరియే మానా పలుకునో ఇటులన్నా.
హరియే మానా పలుకునాను ఇటులన్నా.
హరియే మానా పలుకునో ఇటులన్నా.
రథము చేయబూనిన శౌరిని బ్రహ్మాదులైన మంత్రజాల రచట కుటిలుడనై బల వివాదమునకు ఎటుల నోచియుండనౌతు ధరలో.
ఇటులన్నా. హరియే మానా పలుకునో ఇటులన్నా.
హరియే మానా పలుకునాను ఇటులన్నా.
హరియే మానా పలుకునో ఇటులన్నా.
ప్రాణేశ్వరి, ప్రాణేశ్వరి,
జై.
నీవు మరల తిరిగి ఉత్తరము వ్రాసి ఇవ్వనని ఉత్తరము తిరిగి వ్రాయనుచున్నావు.
మాధవ,
ఆ శ్రీహరి నా పైన క్రోధ మానసుడై నా పైన ఎంత నింద చెంది నన్ను ఏమి చేయును కదా, నాకు ఏమి తోచకుండా ఉన్నది ప్రాణేశ్వరి.
అయినా ప్రాణేశ్వర, మీరు మహాపుణ్యాత్ముడు కదా, మీరు ఉత్తరం రాసిన వినుడో ఏమో. కరుణించు వన్నాది పేటీశుడు నిన్ కరుణించు.
వన్నాది పేటిషుడు కరుణించు.
పరమ కరుణ సాగరుడౌ శ్రీహరి కల్ల నెల్ల దృంచును గని నీవల పరమ భక్తుడైనట్టి పుణ్యుని తరణి దృంచబోనడయ్య వినుమే.
కరుణించు వన్నాది పేటిషుడు కరుణించు.
ప్రాణేశ్వర, మీరు మహాపుణ్యాత్ముడు కదా, ఆ పాపాత్ములనే ఆ యొక్క పరమేశ్వరుడు, ఆ యొక్క శ్రీకృష్ణ పరంధాముడు త్రుంచును గాని మీ పుణ్యాత్ములను ఏమనడు? ఒక్కసారి ఆలోచించుడి.
అహంకారం చేత నేను అడిగినది కానగనక నాకు ప్రత్యుత్తరం రాసినవా?
అదే అదే.
ఔరౌరా డాంగేయ నీ మదాంకారం అని చెదనేడు.
ఔరౌరా డాంగేయ
ఔరౌరా డాంగేయ నీ మదాంకారం అని చెదచూడు. పర్వమును పంపించక ఏ తీరు నిల్వగల వీధరణి. తురంగం పంపించక ఏ తీరు నిల్వగల వీధరణి. నారాయణుడన్నన్ను తెల్లవా ఎందు నిమిత్తము కలిగను రాని కింత కావరమ దుర్మార్గ.
ఇంత కావరమ దుర్మార్గ.
ఆంగేయ, ఆ శృంగారమైన హస్తమును ఎవరైనా గాని నేను లేఖ రాసిన పంపించరు. కానీ నీ మదమంతానం చేత, నీ గౌరవము చేత నాకు ప్రత్యుత్తరం రాసి ఆ యొక్క తురంగమును పంపనించినందుకు రేపు ఉదయమునే నీ శిరసు ఖండింతురుగాక అని ఈ సూర్యచంద్రుల సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను.
అదృష్టం అయ్యా. అరే రే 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 రే, ఎంత మాట, ఎంత మాట! తల కొట్టేటోనికైనా.
కావున నీ విచ్చట ఉండక ఎచ్చటకైనా వెళ్ళి బ్రతుకుము. నా మాట సత్యంబు.
ఈ ఆకాశవాణి చెప్పిన వాక్కులు ఇక తప్పవేమో.
అవును ప్రభు.
రేపు రెండో జాము వరకు నా శిరమును ఖండించదని అశ్వము పంపని ఎడల నా శిరమును ఖండించదనని ప్రతిజ్ఞ పూనినాడు. హా దైవమా పరంధామా పరస్పర.
ఆమె పోతే ఇంకొక దాన్ని చేసుకుంటా అంటే ఎందుకు బాధపడతాను? డజన్ మంది చేసుకోవచ్చు ఒక్క మొగోనికి. బ్రహ్మంగారు చెప్పలే ఏడుగురు స్త్రీలని? నువ్వెందుకు బాధపడతాను?
పరంధామ పరస్పర ఏమని చెప్పవలేను, ఏమి తోచటము లేదు.
ప్రాణేశ్వర, ఇంత చిన్నపోయి ఉన్నారు ఏమిటి?
అమ్మా, ఏమి చెప్పంటావు? నాకు కూడా దుఃఖం వచ్చింది అయ్యని చూసి.
చిన్నబోయి ఉన్నావేళ జీవితేశ్వర,
మంచిగా ఉంది కదా పాట?
చిన్నబోయి ఉన్నావేళ
పాట బాగుంది. పాట మంచిగా ఉంది. చిన్నబోయి ఉన్నవేళ
ఎవ్వరు నీకింత బాధ ఏమీ చేసిరో, ఎవ్వరు నీకింత బాధ
ఏమి చేసిరో ఎవరు నీకింత.
ప్రభునా. ప్రాణేశ్వర, మీరు ఇంత చిన్నబోయి ఉండటము నేను ఏనా పరమేశ్వర, మిమ్మై పై మూచియుట ఏటికి ఎమ్మిలమి పరమేశ్వర.
ఇమ్మైపై మూచిల్ల ఏటికి లెమ్మిలమి సరావేశ్వర.
ఇమ్మై పై మూచిల్ల నేటికి లెమ్మిలెమి సరావేశ్వర.
ఆ ముకుందుడు ఏమని వ్రాసెన ఉత్తరము మీ కడకు.
ఉత్తరం
చక్రము చేతుంటున్నాని
అయ్యో
చౌరిత
చౌరిత ప్రాతిజ్ఞమునే చక్రము చేతుంటున్నాని విక్రయమునాయున్నడాని వేగ తెలిపే ఆకాశవాణి విక్రమమునాయున్నడాని
వేగ తెలిపే ఆకాశవాణి విక్రమమునాయున్నడాని.
వేగ తెలిపే ఆకాశవాణి విక్రమమునాయున్నడాని.
వేగ తెలిపే ఆకాశవాణి విక్రమమునాయున్నడాని.
ప్రాణేశ్వరి, ఆ శ్రీకృష్ణ భగవానుడు తన చేతి చక్రము చేత రేపు రెండో జాము వరకు నా శిరమును ఖండించుతానని ప్రతిజ్ఞ పూనాడు.
ప్రాణేశ్వర,
ఎందుకు నిమిత్తమై పూనాడంటే నిన్ను పంపనందులకు, అశ్వము ఉన్నప్పుడు అశ్వము అయినా నిన్ను పంపనందులకు తన చేతి చక్రము చేత రెండవ జాము వరకు శిరముతో ఖండిస్తానని ప్రతిజ్ఞ పూనాడు. ఇక నీకు అభయమిచ్చాను, ఏ విధముగా పంపవలేను.
ఆ ప్రాణేశ్వర, పామరమునా శౌరి నిన్ను పలికెనేమో తెలుపు నన్ను. పామరమునా శౌరి నిన్ను.
ఏమో తెలుపు నన్ను పావరమునా శౌరి
ప్రాణేశ్వర, పలికనేమో తెలుపు నన్ను. పామరమునా శౌరి నిన్ను.
తెలుపు నన్ను పావరమునా శౌరి.
శౌరిని మెప్పింతు ఏ విధి నీ నిల జీవింతు, ఏమని శౌరిని మెప్పింతు,
ఆ ప్రాణేశ్వర, ఏమని నే నిలదీవిందు,
ఏమని శౌరిని మెప్పింతు,
ఏ విధి నీ నిల జీవింతు, ఏమని శౌరిని మెప్పింతు.
ఏ విధి నే నిలదీవిందు,
ఏమని శౌరిని మెప్పింతు.
భామిని నన్నెవరు చేత పట్టి గోవాగలరే ఖ్యాతి, భామిని నన్నెవరు చేత.
పట్టి ప్రోవాగలరై ఖ్యాతి బామిని నన్నెవరు చేత.
ప్రాణేశ్వరి, ఆ శ్రీహరియగు శ్రీకృష్ణ పరంధామును మెప్పించడానికి ఎవరి తరము కాదు.
ప్రాణనాథ,
ఇక నేను ఏమని మెప్పించవలను, ఏ విధముగా అతన్ని బుజ్జగించవలను నాకు తోచకున్నది నారి.
ఆ ప్రాణేశ్వర, ఎంత కర్మ మొచ్చ నీకు, ఏమి దోషదయ్యా నాకు, ఎంత కర్మ మొచ్చ మీకు.
ఏమి దోషదయ్యా నీకు, కర్మ మచ్చ నీకు.
ఏమి దోషదయ్యా నాకు ఎంత కర్మ మొచ్చ మీకు.
ఏమి దోసాదయ్యా నాకు ఎంత కర్మ మచ్చ నీకు.
పంతగించి విధికృతంబు ఇంత చేసే నిన్ను గణంబు పంతగించి విధికృతంబు. ఆ ప్రాణేశ్వర, మీకు ఎంత కర్మం వచ్చినది నా వలనే కాదా?
దారుణి వల్లాజిపేట రాముడే రక్షించు మనలా. దారుణి వల్లాజిపేట
రాముడే రక్షించు పూట దారుని వన్నాది వేట.
దాముడే రక్షించు మనలా. దారుణి వల్లాజిపేట.
రాముడే రక్షించు పూట దారుని వన్నాది పేట.
నారీమణి, ఆ శ్రీహరి నా పైన కరుణ ఉన్నచో నన్ను రక్షించగలడు, లేక ఎరుడినా నన్ను శిక్షించగలడు. ఇక ఈ అడవిలో తిరుగుకుంటూ వెళ్ళదము. కోమలాంగి స్వామి కృపాయమి ఎందుకోదు.
కోమలాంగి స్వామి కృప ఏమి సేతు ఎందుకోదు.
కోమలాంగి స్వామి కృపాయేమి చేతు ఎందుకోదు.
కోమలాంగి స్వామి కృపాయేమి సేతు ఎందుకోదు.
ప్రాణేశ్వరి, ఆ శ్రీహరి కృప చెందుతాడా, లేక నన్ను రేపు రెండో వరకు నా శిరములు ఖండిస్తాడా?
ఇంద్రత్తాను.
ఏమి ఇది అంతయు కల నిజమా?
Take time.
ఏమి తోచటం లేదు నారి.
Will complete soon. ఇది కూడా బాగుంది.
దుఃఖముని పొందవలదు ముందటి ఆలోచనకను ఎందుకింత దుఃఖముని
ఈ పాట కూడా బాగుంటుంది. పాట బాగుంది, బాగుంటుంది.
పొందవలను చనకు ఎందుకింత దుఃఖమును.
పొందేదాను ఆయా స్వరూప ఇందునా తెల తెల్లవారేను.
ఎందుకింత దుఃఖమును పొందవాలే ఆలోచన ఎంత దుఃఖమును.
ప్రాణేశ్వర, మీరు ఇంత బాధపడుతూ మీరు ఈ భూమి పైన ఉంటే నేను చూడజాలకై ఉన్నాను.
ప్రాణేశ్వరి,
మీరు ఈ దుఃఖం చేయక ఎలా ఇందురో ఏమో. నేను ఇప్పుడే తెల్లవారుచున్నది. నేను అశ్వమునై వెళ్ళిపోయే సమయం ఆసనమైనది.
అయినా ఈ వనాంతరమున తిరుగుకుంటూ వెళ్ళదను. హా దైవమా పరంధామా.
ఆహా, ఎంత కష్టం వచ్చింది అయ్యా మీకు.
పోతాలు చాలా మంది.